దేశమంతా అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఒడిశాలోని puri శ్రీక్షేత్ర రత్న భాండాగారం రహస్య గది తెరిచేందుకు రంగం సిద్ధమైంది. ఈ రహస్య గది రేపు తెరుచుకోనుంది. ఐదు కర్రపెట్టెల్లో ఆభరణాలు ఉన్నాయని తెలుస్తోంది. నలభై ఆరేళ్ల తర్వాత ఆ రహస్య గది తెరుచుకోనుంది. అయితే సుదీర్ఘకాలం పాటు మూసి ఉండడంతో లోపల విషసర్పాల్లాంటివి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. దేశమంతా అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఒడిశాలోని puri శ్రీక్షేత్ర రత్న భాండాగారం రహస్య గది తెరిచేందుకు రంగం సిద్ధమైంది. ఈ రహస్య గది రేపు తెరుచుకోనుంది. ఐదు కర్రపెట్టెల్లో ఆభరణాలు ఉన్నాయని తెలుస్తోంది. నలభై ఆరేళ్ల తర్వాత ఆ రహస్య గది తెరుచుకోనుంది. అయితే సుదీర్ఘకాలం పాటు మూసి ఉండడంతో లోపల విషసర్పాల్లాంటివి ఉండొచ్చని అనుమానిస్తున్నారు.